శ్రీ గురుభ్యో నమః. చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిణి సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి ఈ ఏడు రూపాల్లో సరస్వతీదేవి విశ్వవ్యాప్తమై ఉంది. జ్ఞానము, విద్య, అభ్యాసము, కళలు, వాక్కు, కవిత్వము, సంగీతము, శుద్ధి, భాష మరియు సంస్కృతికి చెందిన దేవతే సరస్వతీమాతగా పూజలందుకుంటుంది. లలితాదేవి భండాసురుడితో చేసిన యుద్ధంలో సరస్వతీదేవి తన రుద్రవీణతో మూకాసురుడిని సంహరించింది. ప్రతిరోజు బ్రహ్మముహూర్త సమయము సూర్యోదయాన్ని బట్టి మారుతుంది. బ్రహ్మముహూర్త సమయము సూర్యోదయానికి ముందు గంటా ముప్పై ఆరు నిమిషాల ముందుగా ప్రారంభమవుతుంది. అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన ఈ సమయంలో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెబుతారు. బ్రహ్మముహూర్త కాలంలో సరస్వతీదేవి వ్యక్తి నాలుకపై కూర్చుంటుందని, అందువల్ల ఆ సమయంలో మాట్లాడే ప్రతి మాట తల్లి సరస్వతే నోటి నుండి పలికిందని నమ్ముతారు. అందువల్ల వ్యక్తి యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. అత్యంత శక్తివంతమైన సరస్వతీ రూపము నీల సరస్వతీ రూపము. ఈ తల్లి తారాదేవి యొక్క ఉగ్ర రూపము. ఈ తల్లినే భవతారిణి అంటారు. నీల సరస్వతీదేవి తన భక్తులను జీవితంలోని అన్ని దురదృష్టాల నుండి రక్షిస్తుంది. భక్తులు చేసే అన్ని ప్రయత్నాలలో వరుస విజయాలను ప్రసాదిస్తుంది. తన భక్తులకు సంపద మరియు ప్రాపంచిక సుఖాలను ప్రసాదిస్తుంది. తనని పూజించే భక్తుల ఇంట స్నేహితులు మరియు బంధువుల మధ్య వివాదాలను, వాదనలను, విభేదాలకు దారితీసే అపార్థాలను ఆ తల్లి నామస్మరణే నిరోధిస్తుంది. అంతేకాకుండా నీల సరస్వతీదేవిని పూజించడం వలన శత్రువులు నిర్మూలించబడతారు. శత్రుమూలకంగా ఏర్పడిన సమస్యలన్నీ నివారించబడతాయి. నీల సరస్వతీదేవిని ఆరాధించడానికి పంచమి తిథి మరియు పూర్ణిమ తిథి శుభప్రదమైనవిగా భావిస్తారు. గురువారం నాడు ఈ తల్లిని ఆరాధించడం వలన విశేషమైన ఫలితం లభిస్తుంది. నీల సరస్వతీదేవిని ఆరాధించడానికి బ్రహ్మముహూర్త సమయం మంచిది. లేదా ఉదయము ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో లేదా బుధహోరలో ఈ తల్లిని ఆరాధించాలి. అమ్మవారిని పూజించుకోవడానికి లేదా స్తోత్రం చేసుకోవడానికి పూజ గదిలో ఈశాన్యము లేదా తూర్పు దిశలో కూర్చుని ఈ తల్లిని ఆరాధించాలి. మల్లెలు, తెల్ల గులాబీ వంటి సువాసన గల తెల్లని పూలను అమ్మవారికి సమర్పించాలి. తెల్ల కమలం పువ్వులను అమ్మవారికి సమర్పించడము అత్యంత పవిత్రము. అమ్మవారికి తీపి పొంగలి నైవేద్యంగా పెట్టాలి. అలానే బెల్లం కలిపిన స్వచ్ఛమైన ఆవు పాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి తేనె లేదా తేనెతో చేసిన తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు అమ్మవారి అనుగ్రహాన్ని అత్యంత శీఘ్రంగా ప్రసాదించే నీలసరస్వతీదేవి స్తోత్రాన్ని తెలుసుకోండి. ఘోర రూపే మహారావే సర్వశత్రుభయంకరీ భక్తేభ్యో వరదే దేవి త్రాహి మాం శరణాగతం.
సురాసురార్చితే దేవి సిద్ధగంధర్వసేవితే జాడ్యపాపహరే దేవి త్రాహి మాం శరణాగతం. జటాజూట సమాయుక్తే లోలజిహ్వాంతకారిణి ధృతబుద్ధికరే దేవి త్రాహి మాం శరణాగతం. సౌమ్యక్రోధధరే రూపే చండరూపే నమోస్తుతే. సృష్టిరూపే నమస్తుభ్యం త్రాహి మాం శరణాగతం. జడానాం జడతాం హంతి భక్తానాం భక్తవత్సలా మూఢతాం హరబే దేవి త్రాహి మాం శరణాగతం. హ్రూం హ్రూం కరమయే దేవి బలిహోమప్రియే నమః. ఉగ్రతారే నమో నిత్యం త్రాహి మాం శరణాగతం. బుద్ధిం దేహి యశో దేహి కవిత్వం దేహి దేవి మే మూఢత్వం చ హరేర్దేవి త్రాహి మాం శరణాగతం. ఇంద్రాదివిలసద్వంద్వవందితే కరుణామయీ తారే తారధినాథాస్యే త్రాహి మాం శరణాగతం. అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం యః పఠేన్నరః షణ్మాసైః సిద్ధిమాప్నోతి నాత్ర కార్యా విచారణ. మోక్షార్థీ లభతే మోక్షం ధనార్థీ లభతే ధనం విద్యార్థీ లభతే విద్యాం తర్క వ్యాకరణాధికం. ఇదం స్తోత్రం పఠేద్యస్తు సతతం శ్రద్ధయాన్వితః తస్య శత్రుక్షయం యాతి మహాప్రజ్ఞా ప్రజాయతే. పీడాయాం వాపి సంగ్రామే జాడ్యే దానే తథా భయే య ఇదం పఠతి స్తోత్రం శుభం తస్య న సంశయః.